ఆదోని ఆర్యవైశ్య అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ అవోపా మరియు అవోపా మహిళా విభాగ్ తరఫున ఈరోజు ఆదోనిలో గాంధీ వర్ధంతి సగర్వంగా జరుపుకుంటున్నాం. ఈరోజు గాంధీ గారికి పూలమాల వేసి నివాళులు అర్పించాం. గాంధీ గారి సిద్ధాంతాలను, ఆయన ఆశయాలను మనము నెరవేర్చాలని మనము ఆర్యవైశ్యులు గాంధీ గారు తరఫున ఎన్నో మంచి పనులు చేశారు. ఆయన స్మరించుకుంటూ, ఆయన చేసిన గొప్ప పనులను మనం ఫాలో చేస్తూ, మనం కూడా ప్రజాసేవ చేయాలని, శాంతియుతంగా అన్ని మంచి కార్యక్రమాలు చేయాలని తలంపుతో ఈ యొక్క కార్యక్రమం ఈరోజు నిర్వహిస్తున్నాము. ఈరోజు అవోపా మరియు అవోపా మహిళా విభాగం తరఫున కూడా ఒక మంచి కార్యక్రమం చేయబోతున్నాము. అనాథ ఆశ్రమంలో 50 మంది పిల్లలు ఉన్నారు క్రాంతినగర్లో. వాళ్ళందరికీ ఫుడ్ ప్యాకెట్స్ అండ్ ఫ్రూట్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాము. ఇక్కడ ఇలాగే ప్రతి ఒక్క, ఇదొక దానికే కాకుండా ప్రతి ఒక్క ఫంక్షన్కి, ప్రతి ఒక్క డే, అంటే చిల్డ్రన్స్ డే కానీ, lawyers day, doctors day, engineer day, తర్వాత పొట్టి శ్రీరాములు జయంతి, వర్ధంతి, గాంధీ జయంతి, అట్లా వివేకానంద జయంతి, అట్లా ప్రతి ఒక్క అమరవీరులు, పెద్ద పెద్ద నాయకులు అందరికీ మేము స్మరించుకుంటూ ఆ రోజు వాళ్ళని పూజించి మరియు ప్రతి ఒక్క చిన్నదానికి పెద్దదానికి అన్నిటికీ యాక్టివిటీ చేసి ప్రజలకు సర్వీస్ చేస్తున్నాం సగర్వంగా చెప్పుకుంటూ మా అవోపా తరఫున వంగదారు శ్రీనాథ్ గుప్తా, ప్రెసిడెంట్, అవోపా ఆదోని. నమస్తే.
జై వాసవి, జై అవోపా. నా పేరు మిర్యాల శ్రీధర్, సెక్రటరీ అవోపా. ఈరోజు గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మనము గాంధీ విగ్రహం దగ్గర వచ్చి మనము నివాళులర్పించి ఆయనని స్మరిస్తున్నాము. ఆయన చాలా గొప్ప వ్యక్తి, మన దేశానికి స్వాతంత్రం తెచ్చాడు. ముఖ్యంగా ఆయన ఆర్యవైశ్యుడు కావడం మాకు గర్వకారణంగా ఉంది. నేను కూడా ఆర్యవైశ్యుడిగా పుట్టడం. ఆయన ఎన్నో సేవలు చేశాడు. అందరూ బంధువుల్లాగా, అన్నదమ్ముల్లాగా మెలగాలని ఆయన చెప్పాడు. ఎన్నో సర్వీస్ ఆర్గనైజేషన్స్తో పాటు మంచి పని చేశాడు. అందుకోసం ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడలు నడిచి అంత మంచి చేసి అందరితో మంచిగా
ఏరియా హాస్పిటల్ నందు చిన్న పిల్లల వార్డు నందు పిల్లలకి అందరికీ ఫ్రూట్స్ అన్ని వితరణ చేశాము. ఈ యొక్క మంచి కార్యక్రమం చేస్తూ ప్రతి ఒక్క ఇలాగే గాంధీ గారిని తలుస్తూ ఆయన ఆశయాన్ని సిద్ధించుకోవాలని కోరుకుంటూ.